Feel my love episode 17, ఊహించని ప్రమాదం. చీఫ్ గెస్ట్ కోసమే ఎదురు చూస్తున్న వాళ్ళకి లలిత మేడం చీఫ్ గెస్ట్ అనే విషయం అర్థమైంది. ఆవిడ సెలెక్టర్గా వచ్చిన ఐఏఎస్ ఆఫీసర్ అని అర్థమవ్వగానే వాళ్ళందరికీ ఫ్యూజులు ఎగిరిపోయాయి. మొదటి బహుమతి ఎవరిదంటే Mythili team from NRI college అంటూ చెప్పగానే ఏదో తెలియని మాయలోకి వెళ్ళిపోయినట్టుగా ఆగకుండా 5 నిమిషాల పాటు చప్పట్ల మోత మోగించారు స్టూడెంట్స్. దాంతో ఆడిటోరియం అంతా అదేదో ఒక సంగీతం వింటున్నట్టుగా ధ్వని ప్రతిధ్వనించింది. ఆవిడ ప్రైజ్ తీసుకోవడానికి వాళ్ళని పైకి రమ్మన్నట్టుగా సైగ చేయగానే కాళ్లు కదిలించింది అను. మిగతా వాళ్ళు అను తొందరని చూసి నవ్వుకుంటున్నారు. ప్రైజ్ తీసుకోవడానికి ముందుకు వెళ్ళి మేడంని హగ్ చేసుకుంది అను. కంట్రోల్ your self అని మేడం అనగానే కాస్త సిగ్గుగా మైథిలి దగ్గరికి చేరింది. అప్పటికే మైథిలి కంట్లో ఆనంద బాష్పాలు వచ్చేశాయి. ఎందుకంటే వాళ్ళ కాలేజ్ని ఎవరైతే తిట్టారో వాళ్లపైన గెలిచినందుకు, వాళ్ళకి గుణపాఠంగా మొదటి బహుమతి సాధించినందుకు. లలిత మేడం వాళ్ళకి పెద్ద ట్రోఫీని ఇవ్వడానికి ముందుకు వచ్చింది. దాంతో ఎక్కడో మూల నిలబడిన ప్రిన్సిపల్ చప్పట్లు కొడుతూ ఎమోషనల్ అయిపోయి కళ్లల్లో నీళ్లు పెట్టుకున్నాడు. ఆ ట్రోఫీని తీసుకోవడానికి ముందుకు వచ్చిన మైథిలి ఒక్క క్షణమాగి మేడంకి ఏదో చెబుతుంది. మేడం కూడా తను చెప్పింది మొత్తం విని మైక్ ఇస్తుంది. ప్రిన్సిపల్ సార్, మీరెక్కడున్నా స్టేజ్ పైకి రండి. మేము మీ స్టూడెంట్స్, మీ వల్లే ఫస్ట్ ప్రైజ్ గెలుచుకున్నాము. ఈ క్రెడిట్ అంతా మీదే. ఇది మీ కళ ఇప్పుడు మా చేతుల్లో ఉంది. మీ చేతితో తీసుకోవడం మాకు చాలా గర్వంగా అనిపిస్తుంది. మీరెక్కడున్నా స్టేజ్ పైకి రండి సార్ అంటూ పిలిచింది మైథిలి. వాళ్ళ ప్రిన్సిపల్ సార్ ఎవరై ఉంటారు అని కింద కూర్చున్న స్టూడెంట్స్ అందరూ దిక్కులు చూడడం మొదలుపెట్టారు. ఇంత పెద్ద ఈవెంట్లో తనని ప్రైజ్ ఇవ్వడానికి రమ్మంటున్న స్టూడెంట్స్ని చూసి ఆయనకి ఆనంద బాష్పాలాగలేవు. పక్కనే ఉన్న రామ్ ఇంకా మెంటర్స్ కూడా, సార్ పిలుస్తున్నారు పదండి అని తొందర పెట్టారు. నేనొక్కనే వెళ్ళాలంటే ఏదోలా ఉంది, మీరు కూడా నాతో పాటు రండి అని కాస్త ఇబ్బందిగా అన్నాడు ప్రిన్సిపల్. దాంతో పదండి సార్, మేం కూడా వస్తాము అని ఆయన వెనకే నడుస్తూ స్టేజ్ పైకి వచ్చారు రామ్ టీం ఇంకా మెంటర్స్ కూడా. దాంతో ఆ కాలేజ్ వేస్ట్, ఆయనకి డిగ్రీ కూడా లేదని పిచ్చి మాటకి గట్టి వేటు పడింది. ఎక్కడైతే అవమానపడ్డాడో అక్కడే నిలబడినందుకు ప్రిన్సిపల్కి చాలా సంతోషంగా ఉంది. కానీ ఆ విషయంలో తన పాత్ర ఏమీ లేదు.
ఇన్ఫ్యాక్ట్ తను తీసుకున్న రాంగ్ డెసిషన్ కూడా స్టూడెంట్స్ కరెక్ట్ చేసుకున్నారు. ఇదంతా వాళ్ల కష్టం. కానీ పేరు మాత్రం తన ఖాతాలో పడ్డం ఆయనకి కాస్త ఇబ్బందిగా అనిపించింది. ఆ ఆలోచనలతోనే వేదికపైకి వెళ్ళి ట్రోఫీ తీసుకొని మైథిలి చేతిలో పెట్టాడు ప్రిన్సిపల్. వాళ్లు దానిని మురిపెంగా చూస్తూ పైకి ఎత్తారు. దాంతో హాల్ మొత్తం మరోసారి చప్పట్లతో మారుమోగింది. సార్, మీ ఇన్నేళ్ల కల నిజం చేసినందుకు మాకొక 3 డేస్ అయినా హాలిడే ఇవ్వండి సార్. దీనికోసం పగలు రాత్రి తేడా లేకుండా పుస్తకాలన్నీ బ్రెయిన్లోకి తోసేసి చాలా టైర్డ్ అయిపోయాము. ఏ మాట కా మాట సార్, మీ వల్లే మేమింత సాధించాం. ఇంత చేసిన మీరు రాజా సినిమాలా వెంకటేష్ ఎక్స్ప్రెషన్ ఇస్తూ లాస్ట్లో కూర్చోవడం అస్సలు నచ్చలేదు. అందుకే ఈవెంట్కి మిమ్మల్ని హైలైట్ చేద్దామని అనుకున్నాము అని గుసగుసగా అంది అను. ఆ మాటలు స్టేజ్పై ఉన్న ప్రతి ఒక్కరికి వినిపించాయి. దాంతో వాళ్ళందరూ పెద్దగా నవ్వేశారు. ఆ తర్వాత లలితా మేడం చెప్పినట్టుగానే 5 లక్షల క్యాష్ ప్రైజ్ని చెక్ రూపంలో రాసి అది ప్రిన్సిపల్కి అందజేసింది. ఆ తర్వాత అను భుజంపైన చెయ్యి వేసి మిగిలిన కాలేజ్లకి పార్టిసిపేషన్ సర్టిఫికేట్ కాలేజ్కే పంపిస్తామని అనౌన్స్ చేసింది. తన భుజం పైన లలితా మేడం చెయ్యి వేయడం చూసి అను ఆనందానికి అవధులు లేకుండా పోయింది. తన మనస్సు పిచ్చి పట్టినట్టు కొయ్య డాన్స్ వేసింది. ఇదంతా హాల్లో నిలబడుకొని చూస్తున్న యువరత్న కాలేజ్ సీనియర్ టీం లీడర్కి కడుపు మంట మొదలైంది. వాళ్లకి దక్కాల్సిన ప్రైజ్ వేరే వాళ్లు ఓడించి తీసుకోవడం అస్సలు మింగుడు పడలేదు. ఏదోలా ఈవెంట్ ఆపాలని ఒక కన్నింగ్ ప్లాన్ వేశాడు. వెంటనే వాళ్ళ తెలివితేటలు ఉపయోగించి ఎలక్ట్రిసిటీలో ఒక చిన్న మార్పుని తీసుకొచ్చారు. దాంతో ఆడిటోరియం మొత్తం ఎలక్ట్రిసిటీ కండక్టర్గా మారిపోయింది. గోడలంతా కరెంట్తో నిండిపోయాయి. ఆ గోడల దగ్గర ఆనుకున్న స్టూడెంట్స్, కొంతమంది టీచర్ కరెంట్ షాక్తో అక్కడికక్కడే చనిపోయారు. మేడం చేతిలో మైక్ ఉంది. దాంతో ఎలక్ట్రిసిటీ దాంట్లోకి కూడా పాస్ అయ్యి కరెంట్ షాక్ కొట్టింది. అది గ్రహించిన లలితా మేడం వెంటనే దానిని దూరంగా విసిరేసింది. ఆ ఆడిటోరియం మొత్తం ఒక బాక్స్ లాగా క్లోజ్డ్ ఎలక్ట్రిసిటీతో నిండిపోయింది. గోడల దగ్గర, ఎంట్రన్స్ దగ్గర కరెంట్ ఇంటెన్సిటీ ఎక్కువగా ఉంటుందని అందరినీ మధ్యలోకి రమ్మని గట్టిగా అరిచింది లలితా మేడం. గతంలో ఆవిడ ఇలాంటి పరిస్థితిని ఎప్పుడూ ఎదుర్కోలేదు. అందుకే చాలా భయపడిపోయింది. మేడం, ఏమైంది? ఉన్నట్టుండి గోడలకి కరెంట్ ఎలా వచ్చింది అని రామ్ కంగారుగా అడగడంతో, ఎవరో షార్ట్ సర్క్యూట్ చేసినట్టున్నారు. ఇది ఆగాలంటే బయట ఉన్న ట్రాన్స్ఫార్మర్ దగ్గర డిస్కనెక్ట్ చేయాలి అని వెంటనే ఫోన్ అందుకుంది లలితా మేడం. కానీ ఫోన్ కూడా కరెంట్ పాస్ అవ్వడానికి ఒక కండక్టివిటీ అని అర్థమయ్యి అందరినీ సెల్ ఫోన్ను దూరంగా పడేయమని చెప్పింది. దాంతో లోపల ఉన్న వాళ్ళకి బయట వాళ్లతో కాంటాక్ట్ అవ్వడానికి ఎలాంటి అవకాశం లేదు. లోపల ఉన్న వాళ్లే ఏదోలా బయటకి రావాలి. ఒక్కసారిగా అందరిలో ప్రాణభయం మొదలైంది. స్టూడెంట్స్ ఏడుస్తుంటే టీచర్స్ వాళ్లను సర్ది చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఊహించని ప్రాణనష్టం ఏర్పడడంతో అప్పటిదాకా ప్రశాంతంగా జరిగిన ఈవెంట్ కాస్త మారణహోమంగా మారింది. మేడం, నేనెలాగోలా బయటకి వెళ్ళి ఆ ట్రాన్స్ఫార్మర్ దగ్గర కనెక్షన్ తీయడానికి ట్రై చేస్తాను. అప్పటి వరకు లోపల ఎవరికీ ఏం కాకుండా జాగ్రత్తగా చూసుకోండి అని ముందుకు కదిలాడు రామ్. కానీ ఆడిటోరియం ఎలక్ట్రిసిటీ వల్ల తలుపులు మ్యాగ్నెట్ లాగా క్లోజ్ అయిపోయాయి. దాన్ని పట్టుకుంటే ఖచ్చితంగా షాక్ కొడుతుంది. దాంతో బయటికి ఎలా వెళ్ళాలి అని ఆలోచనలో పడ్డాడు. అప్పుడే బయటికి వెళ్ళొద్దన్నట్టు తన చేతిని గట్టిగా పట్టుకుంది మైథిలి. ఆ చర్యకి ఒక్కసారిగా రామ్ మనసు కరిగిపోయింది. కాని ప్రస్తుతమందరూ ప్రమాదంలో ఉన్నారు కాబట్టి తెలివిగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని, మరేం పర్వాలేదు, నాకేం కాదు అని మైథిలి చేతిపైన భరోసాగా తట్టి విడిపించుకున్నాడు రామ్. ఆ తర్వాత చుట్టూ చూసిన రామ్కి ఒక పేపర్ బండల్ కనిపించింది. పక్కనే ఉన్న పేపర్ బండల్ని తీసుకొని తలుపు పైన విసిరి కొట్టాడు. ఆ దెబ్బకి ఆ తలుపులు తెరుచుకున్నాయి. కానీ ఆ తలుపుల మధ్య ఎలక్ట్రిసిటీ ఇంకా కనిపించని ఒక వలయంలాగా పాస్ అవుతూనే ఉంది. ఈ పరిస్థితి నుంచి బయటపడేయమని ఆ దేవుడిని వేడుకోవడం కోసం ఒక్క క్షణం కళ్ళు మూసుకున్నాడు రామ్. కాని తన మనసులో మైథిలి రూపమే కదిలింది. ఇంత అమాయకమైన మంచి అమ్మాయి కోసం తన ప్రాణాలు పోయినా పర్వాలేదు అనిపించింది ఆ క్షణం. అందుకే ధైర్యంగా కళ్ళు తెరిచి పరిగెత్తుకుంటూ బయటకు దూకేశాడు రామ్. అది కాలేజ్ అవ్వడం వల్ల కరెంట్ అవసరాల కోసం ట్రాన్స్ఫార్మర్ని పక్కనే కట్టారు. వెంటనే బయటపడ్డ పేపర్ బండల్ తీసుకుని ఆ ట్రాన్స్ఫార్మర్ తీగలకు తగిలేలా విసిరేశాడు. నిప్పులు కక్కుతూ ఆ ట్రాన్స్ఫార్మర్ కనెక్షన్లన్నీ విడిపోయాయి. అది విడిపోతున్నప్పుడు వచ్చిన కాంతిని చూడలేక రామ్ దూరంగా ఎగిరిపడ్డాడు.
చూస్తుండగానే ఆ రూంలో కరెంట్ ఆఫ్ అయిపోయింది. ప్రమాదమేమీ లేదని నిర్ధారించుకున్న వెంటనే మేడం 108కి కాల్ చేశారు. అక్కడంతా శవాలు గుట్టలు గుట్టలుగా మారాయి. దాదాపు ఒక 50 మంది దాకా చనిపోయారు. వెంటనే ఈ విషయం పోలీసులకు చేరడంతో వాళ్లు కూడా అక్కడికి వచ్చేశారు. మైథిలి కళ్ళు మాత్రం రామ్కు ఏమైందని వెతకడంలోనే బిజీ అయిపోయాయి. తనని చూసే వరకు తన మనసులో ఏదో తెలియని అలజడి. అందుకే ట్రోఫీ కూడా అక్కడే వదిలేసి పరుగు పరుగున బయటకొచ్చింది. రామ్ కింద పడ్డం వల్ల చేతికి అంటిన దుమ్ముని దులుపుకుంటూ లేచి నిలబడ్డాడు. తనని అలా చూసేసరికి మైథిలికి తెలియకుండానే కంట్లో కన్నీటి ధారగా ఉబికి వచ్చింది. ట్రాన్స్ఫార్మర్ దగ్గర ఇంకా చిన్న చిన్న మెరుపులు వస్తూనే ఉన్నాయి. రామ్ తన చేతిని దులుపుతూ ఎదురుగా ఉన్న మైథిలి వైపు చూసేసరికి మైథిలికి ప్రాణం పోతున్నట్టు అనిపించింది. చుట్టూ ఎవరున్నారు, ఏం చేస్తున్నారు అన్న విషయం కూడా మర్చిపోయింది. పరిగెత్తుకుంటూ వెళ్ళి రామ్ని ఎగిరి గట్టిగా కౌగిలించుకుంది. ప్లీజ్ ఇంకోసారి ఇలా చేయకు, నీకేమవుతుందో అని చాలా భయమేసింది. నీకేమన్నా అయితే నేనుండలేను రామ్. నువ్వు వద్దు అంటే తట్టుకోగలను, కనీసం నిన్ను చూస్తూ బ్రతకగలను. నువ్వు మాట్లాడొద్దంటే వేరే వాళ్లతో నవ్వుతూ మాట్లాడుతుంటే నీ మాటలు విని సంతోషిస్తాను. నువ్వు నా దగ్గరికి రావద్దంటే నిన్ను దూరం నుంచి చూసి బావున్నావని మురిసిపోతాను. కానీ నువ్వు ప్రాణాలు కోల్పోతానంటే మాత్రం చూస్తూ ఉండలేను. ప్లీజ్ ఇంకోసారి పిచ్చిగా మాత్రం చేయొద్దు. కావాలంటే నన్ను కొట్టు తిట్టు, అంతేగాని ఇలాంటి పిచ్చి పనులు మాత్రం చేయకు ప్లీజ్ అంటూ గట్టిగా ఏడుస్తూ తన కౌగిలిని ఇంకా బిగించింది మైథిలి. తను అలా ప్రేమ చూపించడంతో రామ్కి ఏం చెప్పాలో అర్థం కాలేదు. తన పర్మిషన్ లేకుండానే కంట్లో నుండి కన్నీళ్లు బయటకి దూకాయి. తనని ఎంత కంట్రోల్ చేసుకుందామనుకున్నా మైథిలి కౌగిలించుకోకుండా ఆపలేకపోయాడు. ఒక్క క్షణం కాలం మొత్తం స్తంభించిపోయింది. ఒక పక్క మృత్యుఘోషలు, మరోపక్క హారన్లతో వైద్య సిబ్బంది, పోలీసుల వాహనాలు, ప్రాణాలు అరచేతిలో పట్టుకొని బయటకి పరిగెడుతున్న స్టూడెంట్స్, టీచర్ల అరుపులు. అప్పటిదాకా తను చెయ్యాల్సిన పని చేశాను అని సంతోషపడుతూ మురిసిపోతున్న కరెంటు మెరుపులు, వీటి శబ్దాలేవి వినపడినట్టు అవి అలానే మెల్లగా నిలిచిపోయాయి. కొద్దిసేపటికి మైథిలి ఏడుపు ఆగిపోయింది. ఎందుకు తను సైలెంట్ అయిందో అర్థం కాక తన రెండు చేతులతో మైథిలి భుజం పట్టుకొని దూరంగా జరిపాడు రామ్. మైథిలిలో ఉలుకు పలుకు లేదు. మైథిలి, ఏమైంది? మైథిలి, కళ్ళు తెరు!
అంటూ గట్టిగా అరుస్తూ చెంపలని తడుముతున్నాడు రామ్. కానీ మైథిలి పూర్తిగా కళ్ళు తెరవడం లేదు. రామ్ తనని ఎంతలా లేపుదామని ప్రయత్నిస్తున్నా తాను లేవడం లేదు. మైథిలి గుండె చప్పుడు నెమ్మదించడం చూసి రామ్ కంట్లో కన్నీళ్లు జలపాతంలా కారిపోతున్నాయి. ఇంతకీ మైథిలికేమైంది? ఈ ప్రమాదానికి కారణం యువరత్న కాలేజ్ అని తెలిస్తే వాళ్ల పరిస్థితేంటి? వాళ్ళని పట్టుకున్నారా లేదా? ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం వెంటనే DHANDORA ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మా వీడియోస్ని లైక్ అండ్ షేర్ చేయండి.